Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ప్రధానమంత్రి ముద్రా యోజన అంటే ఏమిటి, ఆ పథకం గురించి తెలుసుకుందాం. ఇది ఒక గవర్నమెంట్ స్కీమ్. ఈ పథకాన్ని మన ప్రధానమంత్రి గారు ఎయిత్ ఏప్రిల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్న ప్రారంభించడం జరిగింది. ఈ ప్ర ఈ ప్రధానమంత్రి ముద్రా యోజనలోనే ముద్రా లోన్ అన్నది ఒక భాగము. అసలు ముద్ర అంటే micro units development and refinance agency limited. అర్థమైంది కదా? ఇది ఒక లోన్. ఈ లోన్ను ఎవరికి ఇస్తారు అంటే నాన్ కార్పొరేట్ మరియు non farming small and micro ఎంటర్ప్రైజెస్కి మాత్రమే ఇస్తారు అన్నమాట. పేరులోనే ఉంది నాన్ కార్పొరేట్ అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళకి ఈ రుణాన్ని ఇవ్వరు. అదేవిధంగా ఇన్ కేస్ మీరు గనుక పెద్ద మొత్తంలో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెట్టాలి అనుకున్నా కూడా ఈ రుణాన్ని ఇవ్వరు. అదేవిధంగా నాన్ ఫార్మింగ్ అంటే రైతులకు కూడా ఈ రుణాన్ని ఇవ్వరు. కేవలం ఎవరికి ఇస్తారు అంటే స్మాల్ అండ్ మైక్రో ఎంటర్ప్రైజెస్కి మాత్రమే ఇస్తారు. ఒక మాటలో చెప్పాలి అంటే ఎవరు అయితే చిన్న చిన్న వ్యాపారాలను మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ రుణాన్ని ఇస్తారు. అలాగే ఎంతవరకు ఈ రుణాన్ని ఇస్తారు అంటే ఏకంగా పది లక్షల వరకు ఈ రుణాన్ని మనకి ఇస్తారన్నమాట. మరియు ఎటువంటి గ్యారంటీ కూడా అవసరమే లేదు. అంటే ఎటువంటి తనఖా అంటే తాకట్టు చేయాల్సిన అవసరం లేకుండానే పది లక్షల వరకు రుణాన్ని మనకు ఇస్తూ ఉంటారు అన్నమాట. మన అందరికీ ఆశ ఉంటుంది, మనము కూడా ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి, మనము కూడా లాభాలను పొందాలి అన్న ఆశ ఉంటుంది. కొందరికి జాబ్ చేయాలని ఉండదు అన్నమాట. వాళ్ళు ఏమిటంటే మనమే స్వయంగా ఒక చిన్న బిజినెస్ను ప్రారంభించి మనమే పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అన్న ఆశ చాలామందికి ఉంటుంది. అలాంటి ఆశ ఎవరికి తీరుతుందంటే ఎవరి దగ్గర అయితే చాలా డబ్బు ఉంటుందో వాళ్ళకి మాత్రమే అలాంటి ఆశలు తీరుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అంటే డబ్బు కావాలి. డబ్బు లేకపోతే ప్రారంభించలేము. మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు, డబ్బు లేకపోవటం వలన బిజినెస్ స్టార్ట్ చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో ఇలాంటి వాళ్ళు వాళ్ళ కలని సాకారం చేయటం కోసం మన కేంద్ర ప్రభుత్వం ఈ ముద్రా లోన్ను రూపొందించటం జరిగిందన్నమాట. ఎవరికి అయితే క్యాపిటల్ కావాలో, అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే వారికి ఈ రుణం వస్తుంది. దానితో వాళ్ళు ఏది అనుకుంటే దానిని సాధించగలరు. అర్థమైంది కదా? ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే two thousand twenty one two thousand twenty two financial ఇయర్కు గాను ఆల్రెడీ ముప్పై లక్షల మందికి ఈ రుణాన్ని శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే చూడండి, ఈ పథకం గురించి చాలా మందికి చాలా మందికి ఏంటంటే ఈ పథకం గురించి తెలియదు. తెలియకపోవడం వలన చాలామంది నష్టపోవడం కూడా జరుగుతుంది. చాలామంది టాలెంట్ ఉన్న యువత చాలామంది ఉన్నారు. అందు గురించి మనకు తెలియని విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంటే చూడండి, ఒకసారి మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. Two thousand twenty one two thousand twenty two financial ఇయర్లోనే ముప్పై లక్షల మందికి ఎన్ని కోట్ల, ఏకంగా పదహారు వేల కోట్ల రూపాయల రుణాన్ని రుణం రూపంలో ఇచ్చింది అంటే అర్థం చేసుకోవాలి. మన కేంద్ర ప్రభుత్వం మీకు కావాలి అన్నా కూడా ఈ రుణానికి అప్లై చేసుకుంటే ఇంత డబ్బు అంటే పది లక్షల వరకు రుణాన్ని మీకు ఇస్తుంది. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇది ఒక గవర్నమెంట్ స్కీమ్ కదా, ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి అని అడుగుతారు. లేదంటే ఈ డబ్బు మీరు ఏ బ్యాంకు నుంచైనా పొందవచ్చు, అంటే ఏ బ్యాంకుకు వెళ్ళి అయినా సరే ఈ లోన్కి మీరు అప్లై చేయవచ్చు. అది అది ప్రైవేట్ సెక్టర్ అయినా కావచ్చు, లేదా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ కావచ్చు. అదేవిధంగా ఎన్బిఎఫ్సి కావచ్చు, స్మార్ట్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కూడా కావచ్చు, అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్ కావచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రుణాన్ని మీకు ఇస్తారు అన్నమాట. కాకపోతే ప్రాపర్గా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. మీకు అర్హత ఉన్నట్లయితే మాత్రమే ఈ రుణాన్ని మీకు ఇస్తారు. ఇంకా ఈ లోన్ను ఎవరు ఎవరికి ఇస్తారో మాట్లాడుకుందాం. మీరు గనక చిన్న సైజులో వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే ఈ రుణాన్ని ఇస్తారు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కిరాణా కొట్టు, లేదంటే కిరాణా కిరాణా షాపు, మొదలు పెట్టాలనుకుంటే ఈ లోన్ ఇస్తారు. ఈ లోన్ తీసుకొని మీ యొక్క షాప్ను ప్రారంభించవచ్చు. అదేవిధంగా కూరగాయల shop, fruit shop, mechanic shop, ఈ రకమైన షాప్లను కూడా మీరు మొదలు పెట్టవచ్చు. అదేవిధంగా ఒక చిన్న హోటల్ పెట్టాలి అనుకుంటున్నారు, లోన్ ఇస్తారు. లోన్ తీసుకొని రోడ్డు పక్కను ఎక్కడైనా సరే హోటల్ను ప్రారంభించవచ్చు. అదేవిధంగా పంచర్ షాప్, దీనికి కూడా ముద్ర లోన్ ఇస్తారు. ఆటో కూడా కొనుక్కోవచ్చు, లోన్ తీసుకొని ఆటో తీసుకోవచ్చు. అది ప్యాసింజర్ ఆటో కావచ్చు లేదా ట్రక్ ఆటో కావచ్చు. అదేవిధంగా రెస్టారెంట్ కూడా అప్లై చేయవచ్చు అప్లై చేయవచ్చు. చిన్న రెస్టారెంట్ను కూడా పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ మీరు కనుక ఆటో కొనుక్కోవాలి అని అనుకుంటున్నారు, డబ్బులు లేవు, ఆ సందర్భంలో ఈ లోన్కి అప్లై చేసి ఆటో కొనుక్కోవచ్చు. ఇన్ కేస్ మీరు కనుక అప్పడాల బిజినెస్ను ప్రారంభించాలి అనుకుంటున్నారు, చేసుకోవచ్చు, లోన్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్ను చేయాలి అనుకుంటున్నారు, చేసుకోవచ్చు. అలాగే ఫ్రాంచైజ్ బిజినెస్ చేయాలి అనుకున్నా ముద్ర లోన్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ప్రింటింగ్ బిజినెస్ చేయాలి అనుకున్నా దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఫ్యాన్సీ షాప్ చేసుకో చేసుకోవచ్చు, కోళ్ళ ఫారం కూడా చేసుకోవచ్చు, హనీ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. అలాగే మీరు ఒక గ్రాడ్యుయేట్ బిజ్ గ్రాడ్యుయేట్ అయి ఉండి బిజినెస్ ప్రారంభించాలి అనుకుంటున్నారా, ముద్రా లోన్ ఇస్తారు దానికి కూడా. సో ఇన్ని విధాలుగా మనం రుణం తీసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఈ వ్యాపారాల కోసం అంటే చిన్న చిన్న బిజినెస్ల కోసం బిజినెస్ లోన్ తీసుకున్నాము అనుకుంటే ఖచ్చితంగా ఏమి తాకట్టు పెడతారో చెప్పి బ్యాంకు వారు అడుగుతారు. ఒకవేళ మీరు ఏదన్నా బ్యాంకులో లోన్ తీసుకోవాలనుకుంటే అంతకుముందు చాలామంది ఏమంటుంటారంటే ఏదన్నా బ్యాంకులో తాకట్టు పెట్టి మాత్రమే మీకు లోన్ ఇచ్చేవారు. కానీ ఈ ముద్ర లోన్ అలా కాదనమాట. మీకు ఎటువంటి తాకట్టు ఎటువంటి తాకట్టు పెట్టాల్సిన అవసరం లేకుండానే మీకు ముద్ర లోన్ ఇస్తారు. ఎంతవరకు ఇస్తారంటే ముద్ర లోను, అది కూడా మీకు ఒక డౌట్ ఉంటుంది. ముద్ర లోన్ అనేది పది లక్షల వరకు ఈ రుణాన్ని పొందవచ్చు. మీ యొక్క అవసరం ప్రకారముగా ఈ లోన్ అనేది మూడు విధాలుగా డివైడ్ అయింది. ఈ పథకం యొక్క వడ్డీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎయిట్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంట్ మధ్యలో ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ రూపాయి వడ్డీ అన్నమాట. అంటే ఈ వడ్డీ అనేది బ్యాంకు పైన ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే ఇది బ్యాంకును బట్టి మాత్రమే ఉంటుంది. కొన్ని బ్యాంకులలో వడ్డీ ఎక్కువగాను, కొన్ని బ్యాంకులలో తక్కువగాను ఉంటుంది. మీరు గనక పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులలో గనక ఈ రుణం తీసుకుంటే కాస్త తక్కువ, అంటే ఇన్ కేస్ ఇతర వాటితో తీసుకుంటే కాస్త ఎక్కువ ఉంటుంది. అంటే ఇతర బ్యాంకులలో తీసుకుంటే కాస్త ఎక్కువ వడ్డీ ఉంటుంది. ఈ పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులలో కనుక తీసుకుంటే కాస్త తక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ లోన్ యొక్క కాల వ్యవధి వచ్చేసి ఈ లోన్ యొక్క కాల వ్యవధి గురించి తెలుసుకుంటే ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అండి. ఐదు సంవత్సరాలు ఈ లోన్ యొక్క కాల వ్యవధి. దీనిని మనం ఈఎంఐ రూపంలో పే చేయాల్సి పే చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ వచ్చేసి దీనికి మనకు నాలుగు రకాల డాక్యుమెంట్స్ కావాలి. అంటే దానికి నువ్వు ఏదైనా మీరు ఏదైనా బిజినెస్ ప్రారంభించాలి అనుకుంటున్నారైతే ఆ బిజినెస్ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్, ఏదైతే ప్రాజెక్ట్ అంటే మీరు ఏదైనా బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారో దానికి మీరు ముద్రా లోన్కి అప్లై చేసుకున్నారు కాబట్టి దానికి మీరు ఒక ప్రాజెక్ట్ తయారు చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ని ప్లస్ మీ యొక్క Aadhaar card, address proof, mandatory, ఈ విధంగా వాటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ బ్యాంకులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ లోన్ పొందిన తర్వాత మీరు ఈఎంఐ రూపంలో కూడా ఈఎంఐ రూపంలో పే చేయాలన్నమాట. అంటే ఈఎంఐ ఏ విధంగా ఉంటుందంటే సాధారణ లోన్కి ఈఎంఐ ఈఎంఐ ఎలా ఉంటుందో ఈ లోన్కి కూడా ఈఎంఐ అలానే ఉంటుంది. ఐదు సంవత్సరాల లోపే పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ముద్రా లోన్ అంటే ఏమిటి అంటే ఈ ముద్రా లోన్ గురించి చాలామందికి తెలియక ఈ లోన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. రియల్గా ఈ ముద్రా లోన్ గురించి చాలామందికి తెలియదు. ప్రధానంగా మన గ్రామాలలో ఉండే ప్రజలకు కూడా ఈ లోన్ గురించి సరిగ్గా తెలియదు. మనకు తెలిసిన విషయాన్ని మరో నలుగురికి చెప్పడంలో తప్పు లేదు కదా. So thank you friends, subscribe this channel. ఇలాంటి మంచి మంచి విషయాలను ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you friends.